భారతదేశంలో ప్రజలు ఆనందంగా, శాంతిగా జీవించేవారు. ప్రతిరోజు భక్తితో సంతోషంగా గడిపేవారు. ఒకరోజు అకస్మాత్తుగా ఆకాశం మబ్బులతో నిండిపోయింది. గాలి బలంగా వీసింది. వెంటనే ప్రజల్లో భయం పుట్టింది. ఏమవుతుందో తెలియక భయంతో ప్రజలు వణికిపోయారు. పిల్లలు తల్లుల చెంత చేరిపోయారు. భయంతో ఊరిలో వాళ్లంతా ఉనికిపోయారు. అకస్మాత్తుగా మహిషాసురుడు అనే రాక్షసుడు తన సైన్యంతో భూమి మీదకు వచ్చి భయం సృష్టించాడు. రాక్షసులు ఊళ్లను కాల్చి ప్రజలను భయపెట్టారు. దేవాలయాలు కూడా ధ్వంసం చేశారు. మహిషాసురుడు దేవతలతో యుద్ధం చేసి వారిని ఓడించాడు. ఆ తర్వాత స్వర్గాన్ని కూడా ఆక్రమించాడు. మహిషాసురుడు వలన దేవేంద్రుడితో సహా అందరూ దేవతలు ఓడిపోయి నిరాశలో ఉన్నారు. మహిషాసురుడు వలన ఓడిపోయిన దేవతలు అందరూ కలిసి విష్ణువు, బ్రహ్మ, శివుని వద్దకు వెళ్లి సహాయం కోరారు. ఆ ముగ్గురు దేవతలు తమ శక్తులను కలిపి విష్ణువు తన చక్రంతో, శివుడు తన త్రిశూలంతో, బ్రహ్మ తన ఆశీర్వాదంతో 10 చేతుల దుర్గాదేవిని సృష్టించారు. దుర్గాదేవి సింహంపై స్వారీ చేస్తూ దివ్యాయుధాలతో ప్రకాశించింది. దేవతల ఆశీర్వాదాలు స్వీకరించి దివ్య కాంతితో ప్రకాశించింది. ప్రతి దేవుడు తన దివ్యాయుధాన్ని దుర్గాదేవికి ఇచ్చారు. ప్రతి ఆయుధం దుర్గాదేవి శక్తిని మరింత పెంచింది. మొదటి రోజు దుర్గాదేవి ధనుస్సుతో రాక్షసులను సంహరించింది. ఆమె కొద్దిసేపులో వారికి భయం వ్యాప్తి చేసింది. మూడవ రోజు దుర్గాదేవి ఖడ్గంతో రాక్షస సేనాధిపతులను సంహరించింది. రాక్షసులు భయంతో పరుగు తీశారు. ఆరవ రోజు దుర్గాదేవి తన చక్రంతో శక్తివంతమైన రాక్షసులను నాశనం చేసింది. ఎనిమిదవ రోజు దుర్గాదేవి తన గదతో రాక్షసులను మట్టుపెట్టింది. మొత్తం భయభ్రాంతితో నిండిపోయారు. 9 రోజులు ఘోర యుద్ధం కొనసాగింది. ఆకాశం గర్జిస్తూ చీకటిగా మారింది. మేఘాలు అగ్ని ప్రవాహంలా గగనాన్ని కప్పుకున్నాయి. భూమి భీకరంగా కంపిస్తూ రాక్షసుల అరుపులు ఘోర శబ్దాలుగా ప్రతిధ్వనించాయి. ఒక్కసారిగా మహిషాసురుడు ఒకసారి సింహం, మరోసారి ఏనుగు, చివరికి మహామహిషి రూపంలో మారాడు. చివరికి దుర్గాదేవి తన ఖడ్గం ఎత్తి భయంకరమైన మహిషాసురుని సంహరించింది. రక్తం చిమ్మి ఒక్క దెబ్బలో అతని శరీరం నేలకులాడు. దేవతలు మళ్లీ స్వర్గానికి చేరారు. భూమి మీద మళ్లీ శాంతి స్థాపించబడింది. ప్రజలు ఆనందంతో జీవించసాగారు. మహిళలు రంగోలి వేశారు. ప్రజలు దీపాలను వెలిగించారు. పిల్లలు ఆడుకుంటూ పండుగ వాతావరణాన్ని ఉల్లాసభరితం చేశారు. అందరూ కలిసి నృత్యం చేశారు. గీతాలు పాడి దుర్గాదేవిని స్తుతించారు. ఊరంతా ఉల్లాసంతో, భక్తిభావంతో నిండిపోయింది.
ఈ విజయాన్ని ప్రజలు విజయదశమి, దసరా పండుగగా జరుపుకుంటున్నారు. దసరా పండగ మనకు ధర్మం అధర్మంపై గెలిచిందని తెలియజేస్తుంది. నచ్చితే లైక్ చేయండి, వీలైతే షేర్ చేయండి. ఇలాంటి స్టోరీస్ ఇంకా చూడాలి అనుకుంటే సబ్స్క్రైబ్ టు కథల లోకం.